incubatorలో 4 పిల్లలు అయితే వచ్చాయి కదా, వాటిని ఇప్పుడు బయటికి విడిచిపెట్టడం ఎలా అంటే కోడి లేదు, వాటికి తినడం కూడా కొత్త కదా, అందుకోసం నేను ఒకటైతే ఆలోచించాను. అంటే ముందుగా incubator నుంచి వచ్చిన పిల్లలు ఉన్నాయి కదా, అందులో ఒక పిల్లని అదే బాగా బయట తిరుగుతుంది పట్టుకొని తెచ్చానమాట. ఈ 4 పిల్లలతో అది కలుపుదామని చెప్పేసి మరి ఎలా ఉంటుంది ఏంటి అనేది చూడాలి. ఈ పిల్లలు ఆ పిల్ల కలిపి వేస్తానమాట. చూడండి, తెచ్చిన దగ్గర నుంచి ఒకేలా అరుస్తుంది, తల్లి దగ్గర నుంచి తెచ్చాను కదా. ఇప్పుడు 5 పిల్లలు కలిపి గూళ్ళో వేస్తానమాట. ఎందుకు అంటే తినడం తాగడం ఆ పిల్లలకి ఇంకా అలవాటు లేదు కదా, 2-3 రోజులు అలవాటు చేస్తే తినడం తాగడం అలవాటు అవుతుందనే ఉద్దేశంతో అలా కలిపాను అనమాట. చూద్దాము, గూట్లో వేసి చూస్తానమాట. ఇప్పుడు కోడి పిల్ల అరుపుకి ఆ తల్లి వచ్చేసింది. ఇగోండి పిల్లలు, అంటే అన్నీ ఒకసారి తీయలేను కదా, ఈ బాక్స్లో వేసేసాను అనమాట. 4 పిల్లలు దీంతో అదైతే కలుపుతాను. అది అస్సలు వండడం లేదు, మరి ఎలా ఉంచుతుందో ఏంటో చూడాలి. ఏది ఇగోండి, దా దా ఓయ్ పరిగెడతాను. ఇది incubatorలో వచ్చిన పిల్ల అనమాట. 1 మంత్ దాటుతుంది. చూడండి, ఆ కోడి వచ్చింది, పెద్ద కోడి. మీ అరుపుకి ఈ గూడులో వేస్తాను పిల్లలన్నిటిని. ఏం జరుగుతుందో ఏంటో దానికి అర్థం కావడం లేదు, ఎంతగా చూస్తుంది అనమాట అటు ఇటు. తల్లి అరుస్తుంది కదా, అందుకు ఈ పిల్ల వండడం లేదు.
ఒక్క మన పదిహేను.